2.0లో ముఖ్యమంత్రి అవుతానని కలలు కంటున్న జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి డోన్ నియోజకవర్గంలో కొన్ని కోట్లతో అభివృద్ధి చేశామని వైసీపీ నాయకులు గొప్పగా చెప్పుకుంటున్నారని అన్నారు. రెండు రేకుల షెడ్లు వేసినంత మాత్రమే అది అభివృద్ధి కాదని, మొత్తం ప్రతి పని కూడా పెండింగ్ లో పెట్టిపోయావు. అభివృద్ధి అంటే ఏమిటో తెలుగుదేశం పార్టీ తరపున డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తామని ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మీడియా ద్వారా తెలిపారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ డోన్, బేతంచెర్ల మండలాల్లో త్వరలోనే 90 కోట్ల రూపాయలతోటి నీటి ఎద్దడి లేకుండా పైప్ లైన్ పనులను నిర్మిస్తున్నామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి 2.0 అను సిద్ధాంతంతో మరలా తాను ముఖ్యమంత్రి అవుతానని కలలు కంటున్నాడని, రాబో 15 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుందని తెలిపారు. అదేవిధంగా 1,80,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు అందజేశారు.
నేను గెలిచాక జేఎంఎం వర్క్స్ అంతా పెండింగ్ ఉన్నాయి. నేను గెలిచాక అనుకుంటే దాదాపు మనకు బేచల్ నుండి యాపిల్ వరకు, పోతేటి వరకు దాదాపు 5,000 టన్స్ పైప్స్ కావాలి. అది తెప్పించారు, ఆల్రెడీ వచ్చాయి, చూస్తుంటే మొత్తం వచ్చాయి. సో అక్కడక్కడ కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ క్లియరెన్స్, తర్వాత రోడ్ క్లియరెన్స్ అన్ని మనం మేమంతా పోయి చూసి రంగాపురం కానీ, చిన్న మల్కాపురం కానీ, అలాగే సీతాపురం కానీ అవి కూడా రోడ్ కటింగ్ పెట్టించి అవి కూడా కంప్లీట్ చేసాం. తొందరగా చాలా ఫాస్ట్గా మూవ్మెంట్ అవుతుంది. రోడ్డు కూడా శివరాత్రి సందర్భంగా ఇబ్బంది లేకుండా రోడ్డు కూడా చాలా ఫాస్ట్గా తయారుతుంది. మార్చిలో కూడా మనం ట్యాంక్ నింపి అందరం నీళ్ళు ఇస్తాం. తర్వాత 2 మంత్స్ తర్వాత ఇంటింటికి కొలాయి బాగా అందరికీ చేయబోతున్నాం. 30 చెర్లు నీళ్ళు ఇచ్చాం మనం. ఆల్రెడీ 32 మళ్ళీ ఇప్పుడు పోతారు వస్తే రండి. కానీ మనం అన్ని దాదాపు 32 చెర్లు నింపాం. ఇంకా ఈరోజు మున్సిపాలిటీ కూడా మన మేజర్ మున్సిపాలిటీ కానీ వీళ్ళు కూడా ఇప్పుడు వచ్చారు, డిస్కస్ చేసి తొందరగా రోడ్డు పెట్టి తొందరగా రోడ్డుగా డైరెక్షన్ కలిపి అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. అలాగే కొన్ని నవోదయ స్కూల్ కానివ్వండి, కొత్త కొన్ని స్కూల్స్ వచ్చాయి మనకు, అవి కూడా ల్యాండ్ అలొకేట్ చేసాం. అన్ని కూడా సీజ్ మన తీవ్ర తర్వాత అన్ని మొదలు పెడతాం. రోడ్స్ కూడా మొదలు పెట్టాం మనం, రోడ్స్ చేస్తున్నాం. ఇంకా కొత్త రోడ్స్ అడిగాం మనం. అలాగే ఎంప్లాయ్మెంట్ కానీ ఒకటి అగ్రికల్చర్ కాలేజ్ ఒకటి ట్రై చేస్తాం. అభివృద్ధిగా మనకు ఈ ఎలక్షన్ ఈ బడ్జెట్లో ముఖ్యమంత్రి మాట్లాడి అన్ని కార్యక్రమాలు చేయబోతున్నాం. ఎందుకంటే ఇది ఒక శుభ పరిణామం మనకు, ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేయలేం మనం, తొందరగా వస్తుంది, పాటకు వచ్చింది మనకు. అలాగే మీరు దాదాపు ఈ సంవత్సరం ఈ బడ్జెట్లో మన దాదాపు 1000 కోట్లు మనకు అలాగే కాబోతుంది. అలాగే జనవరిలో మనకు ఈ మార్చ్ ఏప్రిల్లో రూరల్ ప్రాంతంలో 3 సెన్స్ బీద వాళ్ళకు స్థలం ఇచ్చి ఇంటి కట్టిస్తాం, 4 లక్షలు ఇల్లు ఇస్తాం. అలాగే టౌన్లో 2 లక్షలు. ఇవన్నీ కూడా ఎప్పుడు కనిపించిన విధంగా మా ప్రభుత్వం వచ్చాక రాష్ట్రం మొత్తం కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఏదో జగన్మోహన్ రెడ్డి కలగంటున్నాడు, 2.0 అని కలగంటున్నాడు. కల కల కలగా మిగిలిపోతుంది. మేము కూడా కొన్ని పొరపాట్లు జరిగాయి, అది కూడా రెస్పెక్ట్ చేసుకొని వాళ్ళకు వైకాపాలకు ఛాన్స్ లేకుండా మళ్ళీ రాబోయే కాలంలో రాబోయే 10-20 ఏళ్ళు మేమే రాష్ట్రంలో పరిపాలిస్తాం. అది మాత్రం 100% కొన్ని మేము ప్రామిస్ చేసాం. అది కూడా బ్రిటిష్ తర్వాత అమ్మఒడి కానివ్వండి, లేదా బస్ కానివ్వండి, లేదా రైతులు కానివ్వండి, అది కూడా ఆ మాట పెట్టుకుంటాం. ఈ మార్కెట్ విధానంలో కొద్దిగా ఇబ్బంది మనకు, ఎందుకంటే మార్కెట్ మన చేతిలో లేదు, ఇది దళారీల చేతిలో ఉంది. దళారీ మొత్తం మన చోట కాదు, తోడు ఆంధ్ర తోడు ఇండియాలో ప్రాబ్లం ఉంది. అది దళాన్ని కంట్రోల్ చేయాలి. చేసేటప్పుడు ధరల రైతులకు గిట్టుబాటు వచ్చి బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే కొన్ని IT college కానివ్వండి, కొన్ని పెండింగ్ హాస్పిటల్ కానివ్వండి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. అన్ని కూడా నేను మన మీటింగ్ పెట్టి చేశాను. మొత్తం అన్ని కూడా ఫుల్ఫిల్ చేస్తాను. మేడ్చల్లో నేను డొనేట్ చేశాను, మంచి వాళ్ళంటే ఫ్రీ చేసి నేను చేసి దాదాపు 30 కార్డ్స్ ఇచ్చాము, బెడ్స్ ఇచ్చాం, తర్వాత స్టాండ్స్ ఇచ్చాం, రకరకాలు ఇచ్చి అది ఇప్పుడు మేడ్చల్లో కొంచెం బాగానే నడుస్తుంది. కొన్ని ఎక్విప్మెంట్ కావాలి, మంత్రితో మాట్లాడాను, స్కానింగ్ కానివ్వండి కూడా శాంక్షన్ అవుతాయి. అలాగే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తాం మనం. సున్నపల్లి హాస్పిటల్ కూడా 49 ప్రాజెక్ట్ రివైజ్ దీప ఏమన్నారు తొందరగా చేస్తే మా కమిషన్ వచ్చారు, తొందరగా ఇస్తే. అలాగే డేబాఫ్ కింద 18 కోట్లు పెట్టాం మనం రోడ్లకు, అంటే స్టార్టింగ్ కొద్దిగా ఈ గ్రామ ప్రాంతాల్లో రోడ్లు లేవు కాబట్టి, అదే దానికి మళ్ళీ ఇంటింటి కోలేస్తే కూడా చనిపోకుండా డట్టింగ్ పెట్టాం మనం. అక్కడ పైప్ లైన్ చేస్తే రోడ్డు ఎడగొట్టకుండా దానికి శాశ్వతంగా డట్టింగ్ ఇచ్చి చెప్పడం జరిగింది. తర్వాత అభివృద్ధిలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ప్రజలకు ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, రకరకాల అభివృద్ధి ముందుకు పోతాం. తప్పకుండా మా తెలుగుదేశం పార్టీ ఇచ్చే మాట పెట్టుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా ముందుకు పరిస్థితి జరుగుతుంది. Thank you. చేస్తాం తప్పకుండా మా ప్రభుత్వం ఇబ్బంది లేకుండా కాపాడి అభివృద్ధి ముందుకు పోతుంది మీ తరఫున తెలియజేసుకుంటాను.
సేమ్ రిలీఫ్ ఫండ్ కింద.
Okay sir. Okay sir.